ఓబులవారిపల్లె మండల కేంద్రంలో అన్నమయ్య జిల్లా రాజంపేట జిల్లా కేంద్రం కావాలని అన్నమయ్య రాజంపేట జిల్లా సాధన సమితి ఓబులవారిపల్లె ఎడ్యుకేషనల్ జేఏసీ ఆధ్వర్యంలో మండల కేంద్రమైన స్టేట్ బ్యాంక్ కూడలిలో మానవహారం మరియు ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఓబులవారిపల్లె మండలం ఎడ్యుకేషనల్ జేఏసీ మద్దతుగా ఎమ్మెల్యే అరవ శ్రీధర్ మరియు రైల్వే కోడూరు టీడీపీ ఇన్ఛార్జ్ ముక్క రూపానందరెడ్డి కుమారుడు ముక్క సాయి వికాస్ రెడ్డి, జనసేన రాష్ట్ర కార్యదర్శి తాపంశెట్టి నాగేంద్ర మరియు railway Koduru educational JAC chairman Sai degree principal Mutyala Pencharaiah, Obulavaripalli మండల ఎడ్యుకేషన్ జేఏసీ సభ్యులు secretary P Rajasekhar, Mukka high school Srivani high school correspondent Satyakumar, Sririsha UP school correspondent Thota Yuvaraja, SV Vidyaniketan correspondent Yuvaraja, Siddhartha UP school correspondent Mahadeva, Chaitanya UP school correspondent Chaitanya Mahesh, అలాగే కోడూరు నుంచి silver bells school correspondent Koduru అధ్యక్షులు NV Kumar, SV college principal Srinivasulu, Victory school correspondent Victory Narasimha Reddy, Anantharajupeta MPTC Mallikarjuna గ్రామంలో ఉండేటటువంటి విద్యార్థులు విద్యార్థినీలు అందరూ కలిసి ర్యాలీగా వెళ్లి ఎంఆర్ఓ ఆఫీస్ అయిన యామిని రెడ్డి గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. కార్యక్రమంలో దేశ నాయకులైనటువంటి వేషధారణలో రిషి స్కూల్ విద్యార్థులు ఎంతో ఆకర్షణీయంగా ఉండాలని ఎమ్మెల్యే అంబేద్కర్ వేషధారణలో వచ్చినటువంటి విద్యార్థి ఎంతో ఆకర్షణీయంగా ఉన్నాడని తెలియచేయడం జరిగింది. అందరూ కలిసి భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించి మానవహారం నిర్వహించి వీధుల్లో తిరుగుతూ ఎంతో ఘనంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
అన్నమయ్య జిల్లా కేంద్రంగా అందరికీ నమస్కారం. ముందుగా దేశానికి, అదేవిధంగా రైల్వే కోడూరు నియోజకవర్గానికి రేపటి భవిత అయిన పిల్లలందరికీ ఆశీస్సులు. ఇక్కడ ఉన్నటువంటి గౌరవ ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ యువ నాయకులు సాయి వికాస్ రెడ్డి గారికి, మరియు ముఖ్యంగా ఈ ఉద్యమాన్ని ఇంత స్థాయిలో తీసుకెళ్తున్నటువంటి ప్రతి స్కూల్ కరస్పాండెంట్ కు నేను చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఆ విద్యార్థులను ఇంత అందంగా తీర్చిదిద్ది ఉన్నటువంటి ఉపాధ్యాయులు కూడా మేము నమస్కరిస్తున్నాం. మనం ఒక ఉద్యమం అంటే మనం ఏదో వెళ్దాం, కనీసం వాళ్ళు పాల్గొని ఏదో అంటారు, మనం జస్టిస్ అన్నామని కాదు. నేను టీచర్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ఎందుకు మనం ఈరోజు ధర్నాలో పాల్గొన్నామనేది వాళ్ళకి తెలియజెప్పాలి. మీరు కాదు, ఈరోజు రాయచోటికి వెళితే మనకు మూడు మార్గాలు: కడప నుంచి ఘాటు, రాజంపేట నుంచి ఘాటు, తిరుపతి నుంచి ఘాటు, మూడు ఘాట్ రోడ్ నుంచి దాటుకుని పోవాలి. కానీ అత్యంత మౌలిక సదుపాయాలు ఉన్న రాజంపేట, గంట వెళితే తిరుపతి ఎయిర్పోర్ట్, వెళ్తే కడప ఎయిర్పోర్ట్, రైల్వే మార్గాలు, అత్యంత పొటెన్షియాలిటీ ఉన్న వాటర్, ఇన్ని వసతులను కాదని వాళ్ళ స్వార్థానికి తీసుకెళ్లి ఆ రోజు రాయచోట్లో పెట్టారు. కాబట్టి ఇప్పుడు మేము మళ్ళీ అడుగుతున్నాం, రాజంపేటే కావాలని, రాజంపేటే మనకు హెడ్ క్వార్టర్స్ గా ఉండాలని. ఇప్పుడు అన్నమయ్య జిల్లాని పేరు ప్రకటించారు. అన్నమయ్య పొడగంటినయ్య నిన్ను పురుషోత్తమాని వెంకటేశ్వర స్వామిని కీర్తిస్తూ కోడూరు మార్గంలో ఓబులవారిపల్లి మీదుగా రైల్వే కోడూరు రంగనాథ ఆలయం, శివాలయం సందర్శించుకుని, మన రాజంపేట నుంచి వచ్చేటప్పుడు ఓటుకూరు దగ్గర భక్తికనప్ప ఆలయం సందర్శించుకుని ఈ మార్గంలో కుక్కల దొడ్డి మీదుగా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాడే గాని ఆయన రాయచోటి ఘాట్లో పోవాలి. దయచేసి ఇలాంటి విషయాలన్నింటినీ పిల్లలకు బోధించి ఫస్ట్ ఎవరికైనా చివరిగా ఒక మాట, మన ఇల్లు, మన వీధి, మన ఊరు, మన మండలం, మన జిల్లా. ఇప్పుడు మనం మళ్ళా తర్వాత మన రాష్ట్రం, మన దేశం. ఇప్పుడు మన జిల్లా కాబట్టి మనము మన జిల్లా సాధించుకునేంత వరకు ఈ విధంగా మనం పోరాడుకుంటూనే ఉంటాం. Thank you one and all. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఇక్కడ నిజంగా అన్నమయ్యను మనం ప్రత్యక్షంగా చూడాం, అంబేద్కర్ గారిని ప్రత్యక్షంగా చూడాం. నిజంగా వీళ్ళను మాకు ట్రూ ఇన్స్పిరేషన్ అంటే వాళ్ళు నిజంగా చూసినట్టే ఉంది వాళ్ళ పిల్ల వయసులో. ఇంతటి కార్యక్రమాన్ని చేసినటువంటి వాళ్ళకి కూడా ఆ టీచర్లు వాళ్ళందరికీ అభినందనలు. Thank you very much.
Thank you sir. అలాగే.